నాగర్ కర్నూల్ జిల్లాలోని మూడు నియోజకవర్గాల పరిధిలో జరిగిన శాసనసభ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా ప్రతి అంశాన్ని ఎప్పటికప్పుడు వివిధ మాధ్యమాల ద్వారా జిల్లా యంత్రాంగానికి, ప్రజలకు అనుసంధానంగా వ్యవహరించిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా ప్రతినిధులకు నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ కృతజ్ఞతలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. గురువారం సాయంత్రం నాగర్ కర్నూల్ కలెక్టరేట్ ఎన్ఏసీ సమావేశం మందిరంలో శాసనసభ ఎన్నికలను విజయవంతంగా నిర్వహించిన సందర్భంగా పాత్రికేయులతో ఆయన తేనీటి విందు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ, అక్టోబర్ 9వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన వాటి నుంచి నవంబర్ 30వ తేదీన పోలింగ్, ఈ నెల 3వ తేదీన కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు ఎన్నికల నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి పాత్రికేయుల సహాయ సహకారాలు, భాగస్వామ్యం మరువలేనిదని కలెక్టర్ అన్నారు.
మనం కలుద్దాం. పోస్ట్ ఎలక్షన్స్ మళ్ళీ ఒకసారి కలిసి రాబోయే పార్లమెంటరీ ఎలక్షన్స్కో, లోకల్ బాడీ ఎలక్షన్స్కో ఎంటైర్ మెషినరీ ఎట్లా పనిచేసుకుంటుంది, ఏంది ఫీడ్బ్యాక్తో సహా మీరు చేసినందుకు. So I thought I just call for ఏమంటారు, టీ, హైటీకి పిలుద్దామని అనుకున్నాను. షార్ట్ నోటీస్లో పిలిచిన, షార్ట్ నోటీస్లో కూడా మీరు వచ్చినారు. ఎందుకంటే దీని తర్వాత కొంచెం ఫైనల్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో ఫిబ్రవరి మోర్ ఆర్ లెస్గా దాని తర్వాత పెద్దగా టైం ఏమి ఉండదు. నోటిఫికేషన్ ఒకవేళ వచ్చినా దాని తర్వాత ఒక వన్ మంత్లో వస్తుండొచ్చు, లేదు అని అంటే 1 month, 4 to 3 weeks మాత్రమే టైం ఉంటుంది. సో ఎస్ఎస్ఆర్లో ఏమైనా చేంజెస్ ఉన్నా, ఏమైనా అడిషన్స్ ఉన్నా, అడిషన్స్ తర్వాత కూడా చేయొచ్చు, డిలీషన్స్ కానీ షిఫ్టింగ్ కానీ ఇట్లాంటివి ఉండడం కొంచెం ఇంకా ఇదే సీజన్ అనమాట. So this SSR is very crucial because దీని బేసిస్ మీదనే మనం most of the parliamentary election అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీని తర్వాత చేంజెస్ చాలా తక్కువ ఉంటాయి. దాని తర్వాత చేంజెస్ ఏమైనా ఉన్నా కూడా ఇది ఉంది. So entire machinery is geared up for that. So మీకు కూడా ఒకసారి మన ఎస్ఎస్ఆర్ స్టార్ట్ అవుతున్నది, మళ్ళీ పార్లమెంటరీ ఎలక్షన్ కోసం ఆల్మోస్ట్ మనం ప్రిపేర్ అవుతా ఉన్నాం. సో వీటి గురించి అప్రైజ్ చేస్తూ ఉన్న విషయాన్ని మీకు చెప్తూ, మన లాస్ట్ టైం మనం మొదటిసారి చెంచుపేటల్లో first time auxiliary polling stations పెట్టి చేసినాము. అండ్ అక్కడున్న ఆర్ఓ గారు కానీ, ఏఆర్ఓస్ కానీ, దో లాస్ట్ మినిట్లో మనం చెప్పినా కూడా అడవిలో అయినా కూడా నడుచుకుంటూ వెళ్ళి మరి ఎలక్షన్స్ కండక్ట్ చేసి వచ్చినారు. సో దాంట్లో కూడా మీడియా పరంగా మీరు కూడా సపోర్ట్ చేసినారు. అక్కడ చేసిన వాళ్ళు చేసిన ఎఫర్ట్ కవర్ అయ్యేటట్లు చేసినారు. So thank you for that. So దాని గురించి ఒకసారి పిలుద్దామని అనుకున్నాను. సో ఇది జస్ట్ Casual meeting and nothing అనమాట. సో I thought ఒకసారి మనం కలిస్తే దాని తర్వాత ఇప్పుడు ఎస్ఎస్ఆర్ నిన్నటితో స్టార్ట్ అయింది, స్పెషల్ సమ్మరీ రివిజన్. ప్రతి సంవత్సరం స్పెషల్ సమ్మరీ రివిజన్ ఈ సీజన్లో ఈ టైంలో మనం చేస్తాం, కానీ సంవత్సరానికి 3 సార్లు చేస్తాం మనం. 3 టైమ్స్ కదా, quarterly once, Quarterly once 4 times చేస్తాము.
Quarterly once.
బట్ హవెవర్ జనవరి నార్మల్గా డిసెంబర్ మంత్లో జరిగే ఎస్ఎస్ఆర్ని మొదటి నుంచి కూడా కొంచెం మనం ఇయర్లీ జరిగే ఎస్ఎస్ఆర్ లాగా ట్రీట్ చేస్తాం అనమాట. కేర్ఫుల్గా చేస్తాం. మిగిలిన అన్ని క్వార్టర్లీ జరిగే ఉంటాయి, అది కూడా ఎస్ఎస్ఆర్ఏ. But this is the one SSR. Quarterly జరగడం అనేది ఆల్మోస్ట్ ఒక బిఫోర్ లాస్ట్ ఎలక్షన్స్కి ముందు స్టార్ట్ అయింది. అంతకుముందు మనం ఓన్లీ డిసెంబర్లో చేసేవాళ్ళం ఎస్ఎస్ఆర్.
సార్, కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు సార్ క్వార్టర్ జరిగేది. ఇంతకుముందు ఒకసారి జరిగేది.
ఇంతకుముందు 2019కి ముందు ఒకటేసారి జరిగేది. I think 2019 తర్వాత క్వార్టర్కి ఒకసారి జరగడం స్టార్ట్ అయింది. సో మనలోకి అట్లా మైండ్ సెట్ అయి ఉంటుంది కాబట్టి డిసెంబర్ది చాలా ఇదిగా చేస్తాం. And more over parliamentary elections probably March ఆ టైంలో వచ్చే పరిస్థితి, నోటిఫికేషన్ అనౌన్స్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఫిబ్రవరి 6కి డ్రాఫ్ట్, ఫైనల్ డ్రాఫ్ట్.